Hi hello welcome back to అందరి వీడియోస్ స్వాములు. నేను చెప్పాను కదా షార్ట్ వీడియోలో లాంగ్ వీడియో అయితే పెడతానని. ఇప్పుడైతే లాంగ్ వీడియో అయితే పెడతాను. మేమైతే స్టార్ట్ అయిపోయినాము వెళ్ళేదానికి. దారిలో ఉన్నాము. దారిలో వచ్చి సక్రంగా లేవు రోడ్లు అక్కడ కొంచెం దూరము. మేమైతే ఫ్లైఓవర్ మీదకి అయితే వచ్చాము. ఇది పెద్ద సర్కిల్ ఫ్లైఓవర్ పైన. ఇక్కడనే జాగ్రత్తగా వెళ్ళాలి అందరూ కూడా. ఈ వచ్చేసి ఇంకా బస్ స్టాండ్ కానించి అయితే దాటుకుని అయితే పోతా ఉన్నాం మేము. అంటే మాకు వచ్చేసి మా వర్క్ కాడ నుంచి అక్కడికి వచ్చేసి 7 కిలోమీటర్లు వస్తుంది జీవకోనకి. మేము ఇంకా ఇట్లా ఫ్లైఓవర్ కిందికి వెళ్ళి రిటర్న్ తిరుక్కొనేసి మళ్ళీ వెళ్ళాలి అక్కడికి. మేమైతే జీవకోనకి అయితే స్టార్ట్ అయిపోయినాము. అక్కడికి ఆల్రెడీ అయితే వచ్చేసాము జీవకోన కాడికి. లోగా వెళ్ళేసి మొత్తం ఎక్కడ ఏమేమి ఉన్నాయని మొత్తం అందరినీ చూపిస్తాను. శివుడిని చూపిస్తాను, అయ్యప్ప స్వామిని చూపిస్తాను, ఇంకా ఆయన అయ్యప్ప స్వామి రూపాలు కూడా చూపిస్తాను. ఇంకా ఫస్ట్ అయితే వ్యూ అయితే చూడండి ఎట్లుందంటే అయ్యప్ప స్వామి టెంపుల్ అయితే మటుకు ఇక్కడ గోపురాలు కనిపిస్తున్నాయి కదా చుట్టూరు, అవి వచ్చేసి అయ్యప్ప స్వామి వచ్చి రూపాలు అనమాట. మేమైతే ఫస్ట్ అయితే శివుడి కాడికైతే పోయి దర్శనం చేసుకున్నాము. బయట అయితే మటుకు ఒక శివలింగం, ఒక నంది అయితే ఉంటది బయట. అంటే లోగా అయితే వీడియోలు అయితే తీసేదానికి అలో లేదన్నారు. ఇక్కడ వచ్చేసి పర్వతం ఉంది, పక్కన వచ్చేసి డమరుకం రూపంలో వచ్చేసి శివుణ్ణి అయితే స్థాపించారు. ఇక్కడైతే నేను చెప్పాను కదా, ఇదో వచ్చేసి మర్రి ఊడలోంచి నీళ్ళైతే బయటకైతే పడుతూ ఉంటాయి. అందుకని ఇక్కడ జీవకోనలో మటుకు ఈ వాటర్ పడేది మటుకు చాలా ఫేమస్. ఇక్కడ చూడండి శివుడి పైన ఎట్లయితే పడుతున్నాయో 24 అవర్స్ అయితే మటుకు అభిషేకం జరుగుతూనే ఉంటది శివయ్యకి మాత్రము. శివయ్య పక్కనైతే మటుకు ఇక్కడ వెలిసినాడు ఆయన, ఎవరు వినాయక స్వామి అయితే వెలిసాడు. నేను ఇక్కడికి వెళ్ళి వాటర్ అయితే తాగుదామని ట్రై చేశాను. ఖచ్చితంగా అయితే తాగాల, ఎట్లుంటాయేమో అని తీసుకున్నాను వాటర్ అయితే చేతికి. ఒక్కసారిగా తాగేతలకి నాకే ఆశ్చర్యం అయితే వేసేసింది. కృవ తీయగా ఉంది, కొంచెం ఒగురుగా ఉంది, చాలా టేస్ట్గా ఉన్నాయి వాటర్ అయితే మటుకు. ఇవి నాగపడగలు విగ్రహాలు కూడా ఉన్నాయి. ఇక్కడ పక్కన వచ్చేసి ఇవి నవగ్రహాలు ఉన్నాయి. ఇక్కడ మొత్తం మొత్తం అయితే ఉన్నాయి. ఇక్కడైతే మటుకు చాలా వ్యూ అయితే మటుకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఇక్కడ వచ్చేసి రాహు కేతువు, ఇక్కడ పక్కన వచ్చేసి శివుడు పార్వతి అయితే ఉన్నారు. ఇక్కడనే శివుడు పార్వతి పక్కన అయితే రాహుని కేతుని అయితే పెట్టిండ్రు. ఇక్కడ ఆంజనేయ స్వామి కూడా పెట్టేసిండ్రు. ఆంజనేయ స్వామి పక్కన కాలభైరవుడు కూడా ఉన్నాడు. ఇక్కడ కొండపైకి అయితే చూపిస్తున్నా చూడండి టెంపుల్ని, అయ్యప్ప స్వామి టెంపుల్ని చూడండి. నాకైతే చాలా బాగా అంటే చాలా అంటే బాగా నచ్చింది. ఇక్కడ శివుడికి వచ్చేసి లింగంలోనే వచ్చేసి కళ్ళు అయితే పెట్టిండ్రు. నాకైతే చాలా అంటే చాలా నచ్చింది. మీకు కూడా నచ్చిందో కామెంట్లు అయితే పెట్టండి. నాకైతే మటుకు ఇక్కడికి వచ్చేందుకు నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఈ వాటర్ పడేదే చాలా హైలైట్, నాకు చాలా అంటే బాగా నచ్చింది. ఇంకైతే అయ్యప్ప స్వామి గుడిలేకపోతా ఉండా. ఇక్కడైతే శరణాలు అయితే పలుకుతున్నారు అయ్యప్ప స్వాములు అయితే. ఇంకా మేము కూడా లోగా పోయి దర్శనం చేసుకోవాలా, ఇప్పటికే టైం ఎక్కువ అయిపోయింది. ఇక్కడ వచ్చేసి నేను చెప్పాను కదా అయ్యప్ప స్వామి రూపాలని, అది అన్ని రూపాలన్నీ ఉన్నాయి ఇక్కడ. మొత్తం ఎన్ని రూపాలు ఉన్నాయో స్వామివారి రూపాలు అన్ని రూపాలు అయితే ప్రత్యేకంగా అయితే మటుకు హైలైట్గా అయితే కట్టిండ్రు లోగో మటుకు.
స్వామివారి వెనకనే అయితే రూపాలు అయితే నిర్మించారు. ఇంకా నేనైతే ముందు పక్క నుంచి అయితే స్వామివారిని అయితే తీయలేకపోయాను, ఎందుకంటే వాళ్ళు తీద్దన్నారు లోగా నుంచి. బయట నుంచి అయితే చిన్నగా అయితే తీశాను. ఇంకా క్లారిటీ అయితే తక్కువే వచ్చింది నాకు తెలిసిన కాడికి. So sad. Okay, bye bye.